కరీంనగర్ జిల్లా గున్నేరువరం మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ప్రశాంతంగా కొనసాగింది ఈ సమావేశానికి ఎంపీపీ లింగారెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కాగా ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సమావేశంలో ఎంపీటీసీలు వివిధ శాఖల అధికారులు పాల్గొని అజెండాలోని అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు అనంతరం ఎంపీటీసీల పదవీకాలం వచ్చే నెలలో పూర్తి కానుండడం ఈ సమావేశంలో ఘనంగా సన్మానించారు ప్రజా జీవితంలో ప్రజల చేత ఎన్నుకోబడి ఐదు సంవత్సరాలు గ్రామాల్లో సేవలందించిన ఎంపీటీసీలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు ఎమ్మెల్యే కవంపల్లి ఇక గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చి ఐదు అందించి ఎంపీటీసీ పదవీ కాలం పూర్తి చేసుకుని మంచి చేయాలనే సంకల్పం ఉన్నవారు ప్రజా జీవితంలో ఇంకా మరిన్ని సేవలు అందించాలని కోరారు ప్రజా జీవితంలో సంతృప్తి ఎప్పుడు ఉండదని మీరు ఇంకా గొప్ప గొప్ప పదవులకు ఎదగాలని సూచించారు ఖాళీ చేతులతో ఇప్పుడు పోరాటం చేసేటానికి ఎప్పుడు కూడా విజయం వరిస్తుంది కానీ జీ హారే పోరాటం చేస్తుంది ఆర్నే వాళ్ళకి జీత పోగి అప్పటి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరందరూ కూడా మంచి నాయకులు కావాలని ఇంకా మీకు మంచి పదవులు రావాలని భగవంతుడు మీకు మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పక్షము విపక్షం ఎప్పుడు ఉంటుంది కొట్లాడి ఉంటుంది గొడవ ఉంటుంది అవన్నింటి మర్చిపోయి ముందుకు దీని అభివృద్ధికి తోడ్పడతామని తెలియస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు కాబట్టి రాబోయే రోజుల్లో పల మీరు జెడ్పీసీలు కావచ్చు జడ్పీ చైర్మన్లు కావచ్చు లేకపోతే సర్పంచ్లు కావచ్చు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఎంత చేసిన అసంతృప్తి మన లోపల ఉంటుంది అవి చేయకపోతేనే కాబట్టి దయచేసి నిరుత్సాహపడకుండా రాబోయే రోజుల్లో మీరు ఇంకా గొప్ప లీడర్ కావాలి